వైర్ అంటే యాక్చువల్గా సంతోషం. మొత్తం సిటీ అంతా 100% నేను పోలీసు వాళ్ళు అదే రకంగా. సింగపూర్ అర్థం చేసేది ఏంటంటే ఓన్లీ విత్ సీసీ కెమెరాస్, ఎక్కడ పోలీసు వాళ్ళు ఉండరు. నేను వాళ్ళ హోమ్ డిపార్ట్మెంట్
చేస్తే వాటి కనెక్ట్ చేస్తాను.
కెమెరా చేస్తాను మామూలుగా.
కెమెరాలు ఇస్తే వాటి కనెక్ట్ చేస్తాను. తర్వాత దాని మెయింటెనెన్స్ కింద కావాలి.
10,000 ఎంత అవుతుంది?
కనీసం ఒక
ఆ రోజు 3 డేస్ ఆడున్నాను.
Yes sir.
మొత్తం కమాండ్ కంట్రోల్ రూమ్ అన్ని చూశాను, స్టడీ చేశాను సార్ అని చెప్పాను.
Okay. ఆ డీటెయిల్స్ షేర్ చేశారు సార్. యాక్చువల్గా ఎగ్జాక్ట్ కెమెరా రిక్వైర్మెంట్స్ సార్. ICCC connect అవుతుంది. ICCC.
వీళ్ళ దగ్గర ఇన్స్టాల్ చేయించేస్తాను. అదేం అనలిటిక్స్ అన్నీ యాక్చువల్గా వాళ్ళ దగ్గర మంచి.
I come back.
నేను కావాల్సిన నేను సుబ్రహ్మణ్యంతో మాట్లాడతాను.
Okay sir.
ఎలాంటి మెయింటెనెన్స్ చేయట్లేదు అనుకున్నాను నా దగ్గర. మహారాష్ట్ర అయిపోయింది, దాన్ని టేకప్ చేయండి ఫస్ట్, ఫస్ట్ స్టార్ట్ చేయండి. తర్వాత
దానికి టూరిజం వాళ్ళు చెప్పి ఎస్టిమేషన్
వాళ్ళు తెప్పించుకుని రేపు షార్ట్
7 days.
7 days.
Barasahib దర్గా, ఆ బారాషాహిద్ దర్గాలో అభివృద్ధి పనుల కోసం, ముఖ్యంగా ప్రార్థనా మందిరం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మన మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు ప్రత్యేకంగా ప్రయత్నించి 5 కోట్ల రూపాయల నిధులు విడుదల చేయించారు. 5 కోట్ల రూపాయలతో అతి త్వరలోనే నుడా ఆధ్వర్యంలో దీనికి సంబంధించినటువంటి ప్రార్థనా మందిరం అంతా కూడా సిద్ధమవుతుంది. ఈ యొక్క ప్రార్థనా మందిరం సంబంధించి ఇప్పటికే డ్రాయింగ్ వేయటం జరిగింది. ఈ డ్రాయింగ్ కూడా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారు, ముస్లిం మత పెద్దలు అందరూ కలిసి కూర్చొని వారి చక్కటి డిజైన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పనులు వేగవంతం చేసేదానికి కూడా ప్రత్యేకంగా పొంగూరు నారాయణ గారు ఈరోజు అధికారులతో సమావేశం పెట్టడం జరిగింది. స్థానిక శాసనసభ్యుడిగా పూర్తి స్థాయిలో అన్ని రకాల సహకరిస్తున్నటువంటి రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా వైర్ వస్తుంది.
ఈరోజు
అన్న, కొద్దిగా వైర్ వస్తుంది.
ఒక ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి
అసలు కనపడలేదు. నేనేమన్నా.
ఒక మత సామరస్యంగా ఉన్నటువంటి రొట్టెల పండుగ బారాషాహీద్ దర్గా దాని అభివృద్ధి కోసం మొదటి నుంచి అబ్దుల్ అజీజ్ నారాయణ గారు దాన్ని ఎంత చేశారు. దాని తర్వాత శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత దాన్ని ఎంత అభివృద్ధి చేయడం జరిగింది. నిన్న ఉదయాన్నే నాకు శ్రీధర్ రెడ్డి గారు మాట్లాడారు. దానికి 5 కోట్లు మీ నుడా ద్వారా మీరు ఇవ్వాలా, మీకు వస్తుంది లెటర్ అన్నాడు. సరే, అవతల నారాయణ గారితో నేను మాట్లాడినప్పుడు సార్తో 5 కోట్లు మీరే చేయాలన్నప్పుడు ప్రస్తుతానికి మాకు ఆర్థిక లోటు ఉన్నప్పటికీ నేను మా వీసీ గారితో కూడా మాట్లాడాను. ఎందుకంటే సీఎం గారు ఇచ్చిన హామీ కాబట్టి తప్పకుండా అంత మంచి కార్యక్రమానికి ఈరోజు దానికి నుడా చేస్తుందంటే నిజంగా నేను గర్వపడుతున్నా. అదే రకంగా దాన్ని వేగవంతం చేయడానికి నారాయణ గారు ఇప్పుడే ఎన్సీసీ వాళ్ళతో మాట్లాడటం, అదేవిధంగా ఆ పనికి డిజైన్ని మొత్తం తయారు చేసినటువంటి ఎమ్మెల్యే గారికి దానికి రేపే టెండర్ పిలుస్తాను అని చెప్పి మేము ఈసీ గారు మేము మాట్లాడుకుంటాం. మాట్లాడుకొని ఆ టెండర్ కూడా దాన్ని షార్ట్ టెండర్ పిలిచి అతి త్వరలో ఆ పని పూర్తి చేసి దానికి నుడా దగ్గరుండి చేస్తుందని కూడా నేను తెలియజేస్తున్నాను.
నెల్లూరులో బారాషాహీద్ దర్గా గురించి తెలియని ఉండడు. ఇది 400 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన దర్గా. ఇక్కడ ప్రతి సంవత్సరం రొట్టెల పండుగ జరుగుతుంది. 2014-19లో నేను మంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు అజీజ్ గారు మేయరు. అక్కడ ఎంతో డెవలప్ చేశాం. రోడ్లు కావచ్చు, అక్కడ ఘాటు కావచ్చు, తర్వాత టెంపుల్ అక్కడ ఆ యొక్క పరిసరాల ప్రాంతాలు కావచ్చు, చాలా చక్కగా చేసాం. తర్వాత శ్రీధర్ రెడ్డి గారు కూడా యాక్చువల్గా దాన్ని డెవలప్ చేయడం జరిగింది. అయితే గత రొట్టెల పండుగ అప్పుడు ముఖ్యమంత్రి గారు వీడియో కాన్ఫరెన్స్లో దానికి ఒక 5 crores sanction చేస్తా ఉన్నారు. అయితే రాష్ట్ర ఖజానా ఖాళీ, 10 లక్షల కోట్లు గత ప్రభుత్వం అప్పు చేసిపోయింది. అయితే ఇప్పుడిప్పుడే ఖజానా కొద్ది కొద్దిగా కుదుట పడుతుంది. ఈ నేపథ్యంలో దాన్ని నుడా ద్వారా యాక్చువల్గా ఆ యొక్క డెవలప్మెంట్ చేసేటట్టుగా నిన్న అధికారికంగా ఆర్డర్స్ చేసాం వీసీ గారికి. వీసీ గారు ఇమీడియట్గా దాన్ని టేకప్ చేసేదానికి ప్రత్యేకంగా అక్కడ ఒక ప్రేయర్ హాల్, ఒక 25,000 మంది ఒకేసారి కూర్చొని ప్రేయర్ చేసుకునేటట్టుగా ఒక హాల్కి 2014-19లోనే వర్క్ స్టార్ట్ చేసి కాలమ్స్ కూడా 3/4 అయిపోయినాయి. దాన్ని ఇమీడియట్గా చేయమని ఎమ్మెల్యే గారు యాక్చువల్గా రిక్వెస్ట్ చేయడంతో దాని మీద అర్జెంటుగా యాక్చువల్గా నిన్న ఆర్డర్స్ ఇచ్చాం. దాన్ని వర్క్ ఇమీడియట్ టేకప్ చేసి ఏదైతే ముఖ్యమంత్రి గారు ప్రామిస్ చేశారో దాని ప్రకారం పూర్తి చేయడం జరుగుతుంది. Thank you.